అందరికీ నమస్కారం అండి. వంటగది అల్మారాలో డబ్బాలు సర్దుతూ జగన్మాత సౌందర్యాన్ని వర్ణించే లలితా సహస్రనామాల్లోని శ్లోకాలను నెమ్మదిగా ఉచ్చరిస్తోంది శాంత. అమ్మ పెట్టిన మైసూర్ పాక్ తిని మంచినీళ్లు తాగబోతున్న అజయ్ చెవులకు మృదు మధురంగా వినిపించాయి లలితా సహస్రనామాలు. నాసాభరణం అంటే ఏమిటమ్మా? తల్లిని అడిగాడు. డబ్బాలు తుడిచి శుభ్రం చేస్తూ తల తిప్పి కొడుకు వైపు చూసి నవ్విందామె. నాసాభరణం అంటే ముక్కుకు పెట్టుకునే నగ. జగదాంబ నాసికకు అలంకరించుకున్న ఆభరణం కాంతివంతంగా మెరుస్తోందని అర్థం. 6వ తరగతితో చదువుకు స్వస్తి పలికిన ఆ ఇల్లాలు తనకు తెలిసిన అర్థం వివరించింది. ఓహో అలాగా అన్నట్లు తల ఊపాడు 12 ఏళ్ల అజయ్. గుళ్ళో అమ్మవారి విగ్రహానికి అమర్చి ఉండి తెల్లగా తళుక్కుమని మెరిసే ముక్కు పుడక గుర్తొచ్చిందతనికి. నువ్వు కూడా తెల్లగా తళుక్కుమని మెరిసే ముక్కు పుడక పెట్టుకో, నీకు చాలా బాగుంటుందమ్మా అన్నాడు అమాయకంగా. అది డైమండ్ ముక్కు పుడక, చాలా ఖరీదుంటుంది తెలుసా? అల్మారాలో కాగితాలు వేసి అమ్మకు ఇంటి పనుల్లో సాయం చేస్తున్న అజయ్ అక్క సుధా అంది. ఖరీదుంటుందా? నిరాశగా చూశాడు కొద్ది క్షణాలు. అమ్మా, నేను పెద్దయ్యాక డబ్బు సంపాదించి నీకు మెరిసే ముక్కు పుడక కొంటాను. తల్లి చీర కొంగుతో పెదవుల కంటిన తడిని తుడుచుకుంటూ అన్నాడు. మృదువుగా నవ్వింది శాంత. పక్కింటి సాంబశివ పిలుపు వినిపించింది. గోళీలాట ఆడేందుకు రివ్వున బయటికి పరిగెత్తాడు అజయ్. అప్రయత్నంగా కుడి చేతి మధ్య వేలితో తన ముక్కు పుడకను తడుముకుంది శాంత. వివాహానికి ముందు ఆమె తల్లిదండ్రులు చేయించిన నగ అది. చిన్న ఎర్రరాయితో అతి తక్కువ బంగారంతో చేసిన ముక్కు పుడక. కొత్తలో బాగానే ఉన్నా ఈ మధ్య బాగా వన్నె తగ్గిపోయింది. రవ్వల ముక్కు పుడక చేయించుకోవాలని ఆమెకు ఎప్పటినుంచో కోరిక. భర్తను 1-2 సార్లు నోరు తెరిచి అడిగింది కూడా. చూద్దాంలే అనేశాడాయన చుట్ట కాల్చుకుంటూ. అజయ్ తమ సంభాషణ విన్నాడేమో, అందుకే తాను పెద్దయ్యాక కొనిపెడతానని చెప్పాడు. కొద్దిసేపటి క్రితం కొడుకన్న మాటలు గుర్తుకొచ్చి మురిపెంగా నవ్వుకుందామె. మరుక్షణం పనిలో లీనమైంది శాంత. సమయం రాత్రి 7 గంటలవుతోంది. ఆఫీస్ నుండి అలసటగా ఇంటికి చేరుకున్నాడు అజయ్. స్నానం చేశాక హాయిగా అనిపించింది. అలసట మటుమాయమయ్యింది. భార్య అందించిన జ్యూస్ గ్లాస్ అందుకున్నాడు. భర్త పక్కన సోఫాలో కూర్చుంది అనంత. అతనికేదో సందేహం కలిగి తల తిప్పి ఆమె ముఖంలోకి పరిశీలనగా చూశాడు క్షణకాలం. ముక్కు బోసిగా ఉంది. ముక్కు పుడక తీశావా అని అడిగాడు. అవును అన్నట్లు తల ఊపింది. ప్రశ్నార్థకంగా చూశాడు భార్య వైపు. ఉదయం నలుగు పెట్టుకుని తలస్నానం చేసేటప్పుడు చెవి పోగులు ముక్కు పుడక తీశాను. తర్వాత చెవి పోగులు పెట్టుకున్నాను, కానీ ముక్కు పుడక పెట్టుకోవడం మర్చిపోయాను నొచ్చుకుంది అనంత.
పర్వాలేదన్నట్లు నవ్వాడు. తన ముక్కు పుడక అంటే భర్తకు చాలా ఇష్టమని ఆమెకు తెలుసు. లేచి వెళ్లి డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఉన్న ముక్కు పుడక తెచ్చింది. అతని పక్కన కూర్చుని ఆభరణానికున్న శీల నెమ్మదిగా వేరు చేసింది. తల కొద్దిగా ఎడమ వైపుకు తిప్పుకుని నాసికకు అమర్చబోయింది. ఖాళీ గ్లాసు పక్కన పెట్టాడు అజయ్. సోఫాలో నుండి లేచి కింద మార్బుల్ ఫ్లోరింగ్ మీద కూర్చున్నాడు. చిరునవ్వుతో కుడి చేయి చాపాడు. అతని ఉద్దేశం అర్థమైందామెకు. గుమ్మం వైపు చూసింది. ఫ్లాట్ తలుపు తీసుంది. తన చేతిలో ఉన్న వాటిని అజయ్ చేతిలో ఉంచి లేచి తలుపు వేసి బోల్డ్ పెట్టింది. భర్తకు చేరువగా కింద కూర్చుని తల కొద్దిగా వంచింది అతనికి అనుకూలంగా. ఆమె నాసికకు ఆభరణం అమర్చాడు అపురూపంగా. సంపెంగ వంటి అనంత ముక్కుకు చక్కగా అమరిన రవ్వల ముక్కు పుడక ఆమె అందాన్ని మరింత ఇనుమడింపచేసింది. ఆమె కొద్దిగా పక్కకు కదిలింది. ట్యూబ్లైట్ కాంతి ప్రతిఫలించి డైమండ్ ముక్కు పుడక తళుక్కుమని మెరిసింది. అతని ఒళ్ళో ఇష్టంగా తల పెట్టుకుని పడుకుంది. భార్య ముద్దు మోము చూస్తూ అలాగే కూర్చుండిపోయాడు. అతని చేతులు సపోర్ట్ కోసం అన్నట్టుగా ఫ్లోరింగ్ మీద రెండు వైపులా ఆంచి ఉన్నాయి. ఆ నిశ్శబ్దం చాలా బాగుంది. అనంత వయసు 21 సంవత్సరాలు. ఆమె కంటే వయసులో 2 ఏళ్లు పెద్దవాడతను. ఒత్తిగిల్లి పడుకోవడంతో పక్కకొచ్చి ఆమె మెడలో నుండి తొంగి చూస్తున్న మంగళసూత్రం గొలుసును స్పృశించాడు. కళ్ళు తెరిచిందామె. అజయ్ ముఖంలోకి చూసి నవ్వింది. సరిగ్గా నెల రోజుల క్రితం వారి వివాహమయ్యింది. పెళ్లైన 3 రోజుల తర్వాత ఆమె ముఖంలోకి పరిశీలనగా చూసి ఒకంత మొహమాట పడుతూ ఓ ప్రశ్న అడిగాడతను. నవ వధువు ఆశ్చర్యంగా తలెత్తి చూసింది. ఆమె సమాధానం చెప్పకపోవడంతో మళ్లీ అడిగాడు, ముక్కు పుడకంటే నీకిష్టమేనా? ఆమె కొద్ది క్షణాలు ఆలోచించింది. ఇష్టమూ లేదు, అయిష్టమూ లేదు. ముక్కు పుడక గురించి ఎప్పుడూ ఆలోచించలేదు అంది. నువ్వు ముక్కు పుడక పెట్టుకుంటే చూడాలని ఉంది నా కోరిక, ప్లీజ్ పెట్టుకోవు అభ్యర్థనగా అడిగాడు. అనంతకు వింతగా అనిపించింది. అంగీకార సూచకంగా తల ఊపింది. Thanks అన్నాడు ఆనందంతో ఉప్పొంగిపోతూ. ఆమె చేతిని మృదువుగా తన చేతుల్లోకి తీసుకున్నాడు. తన భర్త అరచేతిలో పెట్టిన ముక్కు పుడక వైపు ఆశ్చర్యంగా చూసింది. డైమండ్ ముక్కు పుడక కాంతులీనుతూ ఉంది. నీకిది నచ్చితే పెట్టుకో, లేదా నీకు ఇష్టమైన మోడల్ తీసుకో అన్నాడు. బావుంది, ఇదే పెట్టుకుంటాను అంది. మర్నాడే ముక్కు కుట్టించుకుంది. ఆమె అందాన్ని దిగ్వినీకృతం చేసింది ముక్కు పుడక. చక్కటి మేనివర్ణం ఆమెది. తీర్చిదిద్దినట్లుండే కనుముక్కు తీరుతో కళకళ్లాడుతూ ఉంటుంది అనంత ముఖం. ఇప్పుడు ఆమె అందం రెట్టింపయ్యింది. పిల్లకు నా దిష్టే తగులుతుంది అని భయపడి తల్లి దిష్టి తీసింది వెంటనే. అతను ఉద్యోగం చేస్తున్న ఊరికి అనంతను తీసుకొచ్చి ఒకరోజు ఉండి తిరుగు ప్రయాణమయ్యారు ఆమె తల్లిదండ్రులు.
కొత్త కాపురం ముద్దు మురిపాలతో సాగిపోతోంది. భర్త వద్దకొచ్చాక ఓ రోజు జలుబు చేసి పదే పదే తుమ్ములొస్తూ ఉంటే ముక్కు శుభ్రం చేసుకోవడం ఇబ్బందిగా అనిపించి ముక్కు పుడక తీసింది. మర్నాడు నిద్రపోతున్న అనంతకు ముక్కు పుడక అలంకరించాడతను. మెలకు వచ్చినా కూడా ముక్కు మీద, కుడి చెంప మీద ఆత్మీయతతో కూడిన అతని చేతివేళ్ల స్పర్శను ఆస్వాదిస్తూ అలాగే కళ్ళు మూసుకుని కదలకుండా ఉండిపోయింది. ఇదిగో మళ్ళీ ఈరోజు తలస్నానం చేసే ముందు ముక్కు పుడక తీస్తే అతనే స్వయంగా అలంకరించాడు. ఆ చిన్న ఆభరణం మీద అతనికి అంత మక్కువ ఎందుకు? కారణం తెలుసుకోవాలి అనిపించింది. బాసింపట్టు వేసుకుని కూర్చున్న అజయ్ కాలి మీద తల పెట్టుకుని పడుకున్న అనంత అతని చేతిని ఇష్టంగా తన చేతుల్లోకి తీసుకుంది. మీకు నా ముక్కు పుడకంటే ఎందుకంత ఇష్టం? అడిగింది. అతను నవ్వాడు. ఆ నవ్వు వెనక బాధా వీచిక అస్పష్టంగా కదలాడింది. ఆమె నాసికను ప్రేమగా స్పృశించాడు. మా అమ్మకు రవ్వల ముక్కు పుడక కొనాలని నా కోరిక. అమ్మ కూడా ఈ నగ అంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. దిగువ మధ్య తరగతి కుటుంబం మాది. పెరుగుతున్న ఖర్చులకు తగ్గట్టుగా ఆదాయం పెరగని కుటుంబాల్లో తల్లి తన పిల్లల అవసరాలు తీరుస్తుంది కానీ తన ఇష్టాల గురించి పట్టించుకోదు. మా అమ్మ కూడా అదే పని చేసింది. అమ్మకు పెళ్లికి ముందు అమ్మమ్మ వాళ్ళు ముక్కు కుట్టించి ఎర్రరాయి ముక్కు పుడక పెట్టి పంపించారు. నేను పెరిగి పెద్దయ్యాక అమ్మకు డైమండ్ ముక్కు పుడక కొంటానని చాలాసార్లు చెప్పాను. అమ్మ నవ్వి ఊరుకునేది. ఉద్యోగంలో చేరి మొదటి నెల జీతం అందుకున్నాను. బంగారం షాపుకు వెళ్ళి అమ్మ కోసం ఈ ముక్కు పుడక తీసుకున్నాను. 2 రోజులు సెలవు కలిసొస్తే ఆనందంగా ఊరికి వెళ్ళాను. ఈ కానుక చూడగానే అమ్మ ముఖంలో కదలాడే సంతోష తరంగాలు చూడాలని మనసు తహతహలాడింది. నేను వెళ్ళేటప్పటికీ అమ్మ తీవ్రమైన ఆయాసంతో బాధపడుతోంది. అమ్మ అనారోగ్యం గురించి ఇన్నాళ్లు నాతో చెప్పకుండా గోప్యంగా ఉంచారని అర్థమైంది. ఆమె వారిస్తున్నా వినకుండా వెంటనే ఆసుపత్రిలో చేర్పించాను. కానీ దైవం చిన్నచూపు చూశాడు. మర్నాడు అమ్మ కన్ను మూసింది. డైమండ్ ముక్కు పుడక చూడకుండానే పెట్టుకోకుండానే అమ్మ వెళ్ళిపోయింది. ఎన్నాళ్ల నుండో ఉన్న కోరిక కలగానే మిగిలిపోయింది. ముక్కు పుడకను అక్కకు ఇవ్వబోయాను. తను తీసుకోలేదు. ఇంత విలువైన కానుక నాకెందుకు, పెళ్ళయ్యాక నీ భార్యకివ్వు అంటూ బీరువాలో భద్రం చేసింది. బావ కూడా అక్క మాటలతో ఏకీభవించాడు. మన పెళ్ళైన తర్వాత నీ ఇష్టాయిష్టాలు తెలుసుకుని నువ్వు అంగీకరిస్తే ఇవ్వమని అక్క గుర్తు చేసింది. ఈ నగ పెట్టుకోవడానికి నువ్వు ఒప్పుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. పోయిన అమ్మను ఎలాగో తిరిగి తెచ్చుకోలేను. తనకు నాకు ఇష్టమైన ఆభరణాన్ని నువ్వు అలంకరించుకుని నా కళ్ల ముందు తిరుగుతూ ఉంటే మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. తల్లిని తలుచుకోవడంతో అతని కళ్ళు చెమ్మగిల్లే.
అప్పటి వరకు అజయ్ ఒడిలో పడుకుని వింటున్న అనంత లేచి కూర్చుంది. మీకు అత్తయ్యకు ఇష్టమైన నగను ఇంకెప్పుడు తీయను, తీసినా వెంటనే మళ్ళీ పెట్టుకుంటాను అంది భర్త వంక ఆరాధనగా చూస్తూ. అతను కొద్ది నిమిషాలు నిశ్శబ్దంగా ఊరకుండిపోయాడు. ఆమెతో ఏదో చెప్పాలి అనుకుని తటపటాయించాడు. నాతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు కదూ, చెప్పండి అంది. అమ్మ చనిపోయాక గత ఏడాది నుండి నాన్న ఒంటరిగా పల్లెలో కాలం గడుపుతున్నారు. నా దగ్గరకు వెంటనే తీసుకొస్తే ఆయన సర్దుకుపోగలరో లేదో, నేను ఒంటరివాణ్ణే కదా అనే సందేహంతో ఇన్నాళ్లు ఆ ప్రయత్నం చేయకుండా ఆగిపోయాను. ఇప్పుడు నా జీవితంలోకి నువ్వు ప్రవేశించావు. అమ్మను ప్రేమగా చూసుకోలేకపోయానని, తనకు సేవ చేయలేకపోయానన్న బాధ నన్ను కలచివేస్తోంది. నాన్నను ఇక్కడికి తీసుకొచ్చి అపురూపంగా చూసుకోవాలని నా కోరిక. అందుకు నీ సహకారం కూడా కావాలి. నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే నాన్నను ఇక్కడికి తీసుకొస్తాను. చెప్పడం ఆపి భార్య ముఖంలోకి చూశాడు. అనంత పెదవుల మీద చిరునవ్వు తొంగి చూసింది. ఈ మాట నేనే చెప్పాలి అనుకుంటున్నాను. మామయ్య పల్లెటూరులో ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏముంది? మన దగ్గరకొస్తే బాగుంటుంది కదా అని ఈ నెల రోజుల్లోనూ చాలాసార్లు అనిపించింది. ఇప్పుడు మీరు కూడా అదే మాటన్నారు. రేపే ఊరికి వెళ్ళి మామయ్యను ఇక్కడికి తీసుకొచ్చేద్దాం అంది ఉత్సాహంగా. కాని ఒక్క మాట అన్నాడు. చెప్పమన్నట్లు చూసింది. నాన్నకు చుట్టలు తాగే అలవాటుంది. ఆ అలవాటు ఆరోగ్యానికి హానికరమని మనకు తెలుసు. అమ్మ ఆరోగ్యం పాడవడానికి నాన్నకున్న చుట్టలు తాగే అలవాటే కారణం కావచ్చు బహుశా. నాన్న ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆయనకున్న ఈ ఒక్క దురలవాటును నెమ్మదిగా మాన్పించాలి. నాన్న ఇక్కడికొచ్చాక నేను ప్రయత్నించి ఆయన క్రమంగా ఈ అలవాటు మానుకునేటట్లు కృషి చేస్తాను. కొన్నాళ్లు ఈ విషయంలో నువ్వు ఓపికతో భరించాలి. ఇప్పుడు చెప్పు, నాన్నను ఇక్కడికి తీసుకురావడం నీకిష్టమేనా అడిగాడు. అంగీకార సూచకంగా తల ఊపింది. పెద్దవాళ్లకు బలహీనతలు ఉండవచ్చు. ఆ బలహీనతలను చూసి మనం అసహించుకుని వారిని దూరం చేసుకోకూడదు. దురలవాట్లకు వాళ్ళు స్వస్తి చెప్పేందుకు మనం మనోబలం అందిస్తే వారిలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉంది. మనం తప్పకుండా ఆ దిశలో కృషి చేద్దాం. వెంటనే మామయ్యను ఇక్కడికి తీసుకురావాలి. ఆ తర్వాత పొగాకు అలవాటును మాన్పించేందుకు ప్రయత్నించండి అంది. నాన్నను ఇక్కడికి తీసుకురావడం జరిగితే శాశ్వతంగా మనతోనే ఉంటారు. నువ్వు ఆయన్ని ఎన్నడూ విసుక్కోకదు అభ్యర్థనగా అడిగాడు. చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులను ఆదరించే విషయంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు చోటు చేసుకుంటాయన్న వాస్తవం అతనికి తెలుసు. అందుకే అలా అడిగాడు భార్యను.
ఎన్నడూ విసుక్కోను. ఆయనకు సంతోషంగా సేవ చేసుకుందాం. నేనెప్పుడైనా మావయ్యను సరిగ్గా చూడడం లేదు అన్న ఫీలింగ్ మీకు కలిగితే నన్ను మందలించి రెండు దెబ్బలు వేసి దారిలో పెట్టుకోండి. భార్యను తనకు అనుకూలంగా మార్చుకోవాల్సిన బాధ్యత, సవ్యమైన దారిలో నడిపించాల్సిన బాధ్యత భర్తదే సుమా. నేను చెప్పింది కరెక్టే కదా అన్నట్లు నవ్వింది తమాషాగా. అమ్మో, గృహహింస నిరోధక చట్టం అమల్లో ఉంది. నిన్ను కొట్టడమా? కొడితే ఏం జరుగుతుందో తెలుసా? సరదాగా అన్నాడు. హాయిగా నవ్వింది అనంత. ఏమీ జరగదు, రేపు ఊరికి వెళ్ళి మావయ్యను తీసుకొద్దాం అంది. ఆమె నాసాభరణం తలుక్కుమంటూ మెరిసింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.